చక్కటి శ్రీకృష్ణుని నామాలతో చక్కటి శ్రీకృష్ణుని పాటలు. కేశవాయని నిన్ను వాసిగా భక్తులు వర్ణింపుచున్నారు మేలుకో. వాసవా వందిత వాసుదేవా నందన వైకుంఠధామా మేలుకో కృష్ణ మేలుకో, మేలుకో కృష్ణ మేలుకో. నారాయణ నిన్ను నమ్మిన భక్తులు కరుణ బ్రోతువు వేగ మేలుకో. శరణన్న రక్షణ బిరుదు కలిగిన తండ్రి శశిధర సన్నుత మేలుకో కృష్ణ మేలుకో. మాధవాయని నిన్ను తలచి భక్తులందరూ మమత చెందినారు మేలుకో. చల్లని చూపులా తెల్లని నామము నల్లని నా స్వామి మేలుకో కృష్ణ మేలుకో. గోవిందయని నిన్ను గోపబాలురులు నిత్యము స్మరింతురు మేలుకో. గోపీ మనోహర గోవర్ధనోదార గోపాలకుల తిలక మేలుకో కృష్ణ మేలుకో. విష్ణు రూపము దాల్చి విభవము దర్శించ విష్ణు స్వరూపుడా మేలుకో. పచ్చని చేలము అచ్చంగా దాల్చిన లక్ష్మీ మనోహర మేలుకో కృష్ణ మేలుకో. మధుసూదనా నీవు మగువ తోడు తాగూడి మరచి నిదురించేవు మేలుకో. ఉదయార్క బింబము ఉదయించు వేలాయే వనరూహలోచన మేలుకో కృష్ణ మేలుకో. త్రివిక్రమాయని శుక్రాది గ్రహములు విక్రమాయందురు మేలుకో. నీ సుందరమైన రూపము చూడకోరినారు మేలుకో కృష్ణ మేలుకో. వామనారూపమున భూదానమడిగిన పుండరీకాక్షుడా మేలుకో. బలిని నీ పాదముతో బంధన చేసిన కశ్యపానందన మేలుకో కృష్ణ మేలుకో.
శ్రీధరా గోవింద రాధా మనోహర యాదవాకుల తిలుక మేలుకో. రాధా వధూమణి రాచిలక నంపించే బోధ తెలుపు దాగానే మేలుకో కృష్ణ మేలుకో. ఋషికేశ భువి అందలి ఋషులందరూ వచ్చి కూర్చున్నారు మేలుకో. వచ్చిన వారికి వరములివ్వగా వైకుంఠవాసుడా శ్రీమన్నారాయణ మేలుకో కృష్ణ మేలుకో. పద్మనాభానికై పద్మ సంభవాదులు వచ్చి కూర్చున్నారు మేలుకో. పరమ పావనమైన పావనానామము పాడుచూ వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. దామోదరాయని దేవతలందరూ దర్శింపవచ్చిరి మేలుకో. పంకజాక్షులు నీది పావనానామము పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. సంరక్షణ నీవు శత్రు సంహారము చేయ సమయమైనది మేలుకో. దుష్ట సంహారక దురితము లెడబాపు దీన దయాళుడా మేలుకో కృష్ణ మేలుకో. దుష్ట శిక్షణ చేయుటకై ధర్మ సంస్థాపనార్థము కోసం అవతరించిన శ్రీమన్నారాయణ మేలుకో కృష్ణ మేలుకో. వాసుదేవా నీకు భూసరా పత్నులు భుజయింపదెచ్చిరి మేలుకో. బాసురంబుగా యాగ సంరక్షణ చేయు సమయమయ్యున్నది మేలుకో కృష్ణ మేలుకో. ప్రద్యుమ్నమారూపుడా అర్జున వరదుడా దుర్జన సంహార మేలుకో. అబ్జవంశమునందున వెలసిన కుబ్జాన ధరించిన దేవ మేలుకో కృష్ణ మేలుకో. అనిరుద్ధయని నిన్ను అనుసరింపవచ్చిరి అసుర సంహారక మేలుకో. అండజావాహన కరి రాజవరద ఆశ్రిత వత్సల మేలుకో కృష్ణ మేలుకో.
పురుషోత్తమాయని పుణ్యాంగనూలంతా పూజలు చేతురు మేలుకో. పురుహాహుత వందిత పురుహరామిత్రుడా పూతనా సంహార మేలుకో కృష్ణ మేలుకో. అదోక్షజా నిన్ను స్మరణ చేసిన వారి దురితములెడబాప మేలుకో. వరస తోడుత నిన్ను స్మరణ చేసిన వారి వందనములందుకో మేలుకో కృష్ణ మేలుకో. నారసింహ నిన్ను నమ్మిన భక్తుల కరుణతో బ్రోవగా మేలుకో. నారదాది మునులు నీ నామము కొలచిరి నందదయావర మేలుకో కృష్ణ మేలుకో. అచ్యుతాయని నిన్ను సత్యముగ కొనియాడా కమల మనోహర మేలుకో. ఆది పురుషమూర్తి అనుదినము భక్తుల రక్షించే అదోక్షజా మేలుకో కృష్ణ మేలుకో. జనార్దన నీవు శత్రు సంహారము మొసగగా సమయమయ్యున్నది మేలుకో. పంకజాక్షులు నీది పావన నామము పాడుచూ వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. ఉపేంద్రాయని నీకై యమునా తీరమందు వేచి యున్నారు మేలుకో. గోపకాంతలు నీదురాక కోరినారు వనమాలికాదరా మేలుకో కృష్ణ మేలుకో. హరిహరి అని నిన్ను కొనియాడ గోపికా జనులంతా వచ్చిరి మేలుకో. అష్టభార్యలు నీది చెంతనే ఉన్నారు మురళీగానలోలా మోహన కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో. శ్రీరామయని నిన్ను స్థిర భక్తితో మునులు సేవింపుచున్నారు మేలుకో. తాటకా సంహార కర దూషణాంతక కాకుస్తకుల రామ మేలుకో కృష్ణ మేలుకో. శ్రీకృష్ణయని నిన్ను స్థిర భక్తితో జనులు సేవింపుచున్నారు మేలుకో. కాళీయమర్దన కౌస్తభామనీహార కంస సంహార మేలుకో కృష్ణ మేలుకో.
తెలవారగా వచ్చే దిక్కులన్నీ బంగారు అరుణా కాంతితో ఉదయ భాస్కరుడు నింగికి చేరెను. తెలుపాయ నల్లని నా స్వామి మేలుకో, గోవుల మందకు పోయేటి వేలాయే. గోపాల బాలుడా మేలుకో కృష్ణ, మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో. పదునాలుగు భువనాలు మోసేటి భువనైకనాథ భూమాత, వేద పఠనము చేస్తూ నారదాది తుంబురులు నీ నామగానము చేస్తూ వేచియున్నారయ్యా. మేలుకో కృష్ణ మేలుకో, మేలుకో కృష్ణ మేలుకో. ఉదయ భాస్కరుడు నింగికి చేరేను, తొలి కిరణాల హారతితో నీకు స్వాగతము పలుకుటకై వేచియున్నాడయ్యా కృష్ణ. చాలించరాయిక నీ యోగ నిదురా, మేలుకో కృష్ణ మేలుకో, మేలుకో కృష్ణ మేలుకో, మేలుకో కృష్ణ మేలుకో. ఇక జాగము చేయకురా, అలుకమాని మా పలుకులను ఆలకించరా కృష్ణ. మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో.